Hello everyone, welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇవాళ సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ ఫ్రైడే. ఈరోజు మా చిన్న పాప ఓటికొండ నాగశ్రీ వైష్ణవ్ యశస్విని రెడ్డి గారిని స్కూల్లో జాయిన్ చేయడానికైతే వెళ్తున్నాను అనమాట. తాను స్కూల్కి వెళ్ళడం ఏమో కానివ్వండి, నిన్న నైట్ నిన్నంతా క్లీన్ చేసేసుకొని, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో అదనమాట. అంతా క్లీన్ చేసి బూజులన్నీ దులిపేసి, ఎందుకంటే దసరా వస్తుంది, మాకు పెద్ద పండగ అంటే దసరానే కాబట్టి క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసేసి ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఒక్క హాలే ఉందండి. మొన్న తిరుపతి జోగెత్తుకొని వెళ్ళినప్పుడు అది క్లీన్ చేసాము. సో అంతే ఉండదు కదా, ఒక టూ డేస్ ముందు అలాగా ఊరికే పై పైన అలా సర్దేద్దామని చెప్పేసి క్లీనింగ్ అంతా చేసి, అందులోనూ తను ఫస్ట్ డే స్కూలు మేము పూజించే అమ్మకి పూజ చేసి తనని ఆశీర్వదించమని కోరుకొని పంపిద్దాము. మేము అమ్మని ఎంత నమ్మామో మాకన్నీ కూడా శుక్రవారం రోజే వస్తుందండి. కార్ తీసుకోవడం కానీ ఇంకొక సంథింగ్ సంథింగ్ ఏదైనా సరే మాకు స్టార్ట్ అయ్యేది ఓన్లీ శుక్రవారం రోజే అనమాట. వెంకటేశ్వర స్వామికి జోకెత్తుకునేటప్పుడు కూడా శుక్రవారం బాగుంది, ఆ రోజు పూజ చేసుకొని ఆ రోజు సాయంత్రం బయలుదేరమని చెప్పారు. యశస్వినికి కూడా ఈరోజు దశమి తిథి అయితే ఇదిగోండి అమ్మ అక్కడుంది. నైటే తమ్ముడు అమ్మవారిని అంతా క్లీన్ చేసి బొట్లు అయితే పెట్టేశాడు.
ఇంక ఇప్పుడైతే నేను స్నానం చేసి వచ్చేసేసాను కదా, అమ్మవారికి నైవేద్యం చేసి పూజ చేసేసుకొని తననైతే స్కూల్ దగ్గర అడ్మిషన్ ఓపెన్ చేసి జాయిన్ చేసి వస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి తను తీసుకెళ్ళి వచ్చిన తర్వాత వంట చేయడం అంటే కుదరదు, అందులోనూ తను అక్కడ ఉంటుందో ఉండదో, first day కాబట్టి ఏడుస్తుందేమో అంటున్నారు. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇక్కడైతే క్యాబేజీ ఫ్రై చేశాను. రసం కూడా ఇక్కడ కనిపిస్తుందా, రసం అనమాట. దాన్ని తాలింపు పెట్టేసి వంట అయిపోయింది. బియ్యం నానబెట్టేసి ఇంకా అమ్మవారికి ప్రసాదం చేయాలి. నైవేద్యం చేసి అమ్మవారికి అలంకారం చేసి పూజ చేసి నా చిట్టు తల్లిని లేపి తను ఇంకా పడుకొని ఉంది, తనకి స్నానం చేయించి ఈ టిఫిన్ పెట్టేసి అయితే తీసుకెళ్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇవాళ గోధుమ రవ్వతో అయితే ప్రసాదం చేస్తున్నానండి. పొంగల్ చేస్తే ఎవరు ఇంట్లో తినట్లేదనమాట. అమ్మవారికి నైవేద్యం చేసింది కూడా మళ్ళీ పడేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి గోధుమ రవ్వతో ఫస్ట్ టైం నేను ఎక్కడా చూడలేదు, నాకు ఆలోచన వచ్చింది పాలు వాటర్ కలిపి పొంగల్ ఎలా పెడతాము అదే గోధుమ రవ్వతో పెడదాము అని చెప్పేసి అయితే ఇవాళ ప్రసాదం అయితే అదనమాట. పేరేం పెట్టాలో నాకు ఏం తెలియలేదు. గోధుమ రవ్వ పొంగల్ అయితే అనొచ్చేమో, నేను అదే అనుకుంటున్నాను. ఎందుకంటే పొంగల్ ఎలా చేస్తాను ఇది కూడా అలానే చేస్తాను కాబట్టి. ఇంకా ఇక్కడి నుంచి ఇందాక మీకు చూపించాను కదా, నేను నైటే వాకిలి తుడిచేసి ముగ్గు పెట్టుకున్నాను, గుమ్మాన్ని అలంకరించుకున్నాను. కానీ అవి గాలికి కర్టెన్ల వల్ల అటు ఇటు కదులుతూ పైన బియ్య పిండితో వేసిందంతా కూడా అయితే కదిలిపోయింది, చెరిగిపోయింది అనమాట. ఇంక ఇక్కడి నుంచి అయితే vlog స్టా కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. నైవేద్యం ఏం షూట్ చేయట్లేదు, ఎందుకంటే ఆ వీడియోలు ఎంది అయిపోతుంది, తర్వాత తన్ని రెడీ చేయాలి, నేను హడావిడిగా చేయాలి కదా. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా నైవేద్యం చేసిన తర్వాత అలాగే అమ్మవారికి అలంకారం చేసేటప్పుడైతే కొంచెంగా షూట్ చేస్తాను, దీపం పెట్టేది, మళ్ళీ మా యశస్వి తల్లి అమ్మవారికి దండం పెట్టుకునేది, కొంచెం కొంచెంగా అయితే వీడియో యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అక్కడ కనిపిస్తున్నారా అమ్మ? అక్కడ ఒక అమ్మ, ఆవిడని నేను పంజాబ్లో క్వార్టర్స్లో ఉన్నాను కదా, మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. అక్కడ పంజాబ్లో అమ్మవారి ఫోటో పెద్దది లేదు, ఎదురు హాల్లో నాకు ఉండాలని చెప్పేసి ఆ ఫోటో తీసుకున్నాను. అక్కడి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేసి ఇదిగోండి ఇక్కడ పెట్టేశాను అమ్మవారిని. పైన అక్కడ కనిపిస్తుంది కదా ఆవిడ్ని. ఇంక ఈవిడ వచ్చేసి ఆ అమ్మవారిని తీసుకొచ్చి ఆల్మోస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ అలా అవుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.
నేనైతే ఇంక ఇక్కడ వచ్చేసి ప్రసాదం అంతా రెడీ చేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే అలంకారం చేసుకుంటున్నానండి. ప్రసాదం అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే అయిపోయింది అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోయింది. టైం మనకి తక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఇలాంటి ప్రసాదాలు అయితే బాగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇంకా అదంతా చేస్తూనే యశుకైతే పాలు ఇచ్చేసాను. పాలు ఇచ్చేసిన తర్వాత స్నానానికి తీసుకెళ్దాము అని చెప్పేసి ఇంక ఇక్కడైతే అమ్మవారికి చేసేసిన తర్వాత తను రెడీ చేశానండి. ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు ఆ రోజు, వాళ్ళ డాడీకి ఏదో వర్క్ ఉందని చెప్పేసి బయటకు వెళ్ళారనమాట. ఇంకా నేను అను వేరే మామయ్య ఇద్దరం కలిపి వెళ్ళి ఈ పాపనైతే స్కూల్లో దింపేసి వచ్చాము. చూసారా ఎంత అందంగా ఉందో కదా అమ్మవారు. ఇంట్లో పూజ చేస్తే చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది కూడాను. ఇంక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, అటేమో దుర్గాదేవికి, ఇటు వచ్చేసేమో మహాలక్ష్మి అమ్మవారికి అయితే నైవేద్యం ఎవరిది వారికి సపరేట్గానే పెడతానండి. ఆ వినాయకుడికి చేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే అయ్యప్ప స్వామికి, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకి అయిపోయిన తర్వాత అమ్మవారికి, ఆ తర్వాత శివునికి, ఆ తర్వాత లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి అయితే నేను చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఎవరి ప్రసాదం వాళ్ళకైతే సపరేట్గా పెట్టేశాను.
శరణమయ్యప్ప. హరిహర సుతానంద చిత్తాయ నయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. అస్య శ్రీ దుర్గా స్తోత్ర మహామంత్రస్య వదనీ నారాయణ ఋషి అనుష్పుష్టాంత దుర్గాఖ్య యోగా దేవి దేవతా మమ సర్వాభీష్ట సిద్ధతే జతే వినియోగః. ఓం హ్రీం దుం దుర్గాయ నమస్తే. సిద్ధసేనానియాయ మంత్రవాసిని కుమారి కాళీ కాపాలి కపిల కృష్ణ పింగళి భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే.
ఇంకా ఫైనల్గా అయితే పూజ కూడా అయిపోయింది. చాలా ఫాస్ట్గా చేశానండి. నైన్ కల్లా పాపను తీసుకెళ్ళాలి, ఒక్కదాన్నే ఉన్నాను, చాలా ఫాస్ట్గా అయిపోయింది.
ఏం కాదు లేదా, అమ్మవారికి దండం పెట్టుకో తల్లి. అటెళ్ళు పక్కన నుంచి, అమ్మ పక్కన నుంచో, అక్కడ నుంచి అమ్మ దగ్గర నుంచో ఫోటో తీస్తా. ముందుకెళ్ళు. ఇటు తిరిగి, ఇటు తిరిగి, ఇటు నుంచో, నుంచోమా, ఇటు తిరిగి నుంచో, ఇటు తిరిగి, ఇటు తిరిగి దండం పెట్టుకో అమ్మకి. వెరీ గుడ్, అక్కడ నుంచో. ఒరే
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మేము ఏ పని మొదలు పెట్టాలి అన్నా సరే అది మాకు శుక్రవారం రోజే స్టార్ట్ అవుతుంది. మాకు అది చాలా సెంటిమెంటల్ అనమాట. శుక్రవారం వచ్చిందంటే దానికి తిరుగులేదు అన్న ఫీలింగ్లో ఉంటామన్నమాట. ఆ రోజైతే నేను అమ్మని మనస్ఫూర్తిగా ధ్యానించి, అమ్మ నా బిడ్డకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి విద్యాబుద్ధులకి ఏటికి లోటు లేకుండా ఏ విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా చూడనాయన అని విఘ్నేశ్వరుణ్ణి, అలాగే అన్నదమ్ములు ముగ్గురిని అమ్మవారిని అయితే బాగా కోరుకున్నాను అనమాట. ఇంక మీరందరూ కూడా మా పాపని బ్లెస్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్కూల్కి వచ్చేసామండి. లోపలికి ఫస్ట్ రోజు అయితే బాగానే వెళ్ళింది, బాగానే ఉండింది. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా ఉన్నారు. తర్వాత ఏడుస్తుంది అని చెప్పి ఫోన్ చేస్తే నేనైతే వెళ్ళి తీసుకొచ్చాను. ఇంక ఇదైతే మా లైఫ్లో తన లైఫ్కి వచ్చేసి ఒక మైల్ స్టోన్ అనుకోవచ్చు. ఎందుకంటే తన జీవితానికి సంబంధించి విద్యాభ్యాసం స్టార్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు కదా. వాళ్ళ లైఫ్ని టర్న్ చేసేది కూడా అదే కాబట్టి తనకి మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి మా కోసం తన కోసం అయితే ఈ వీడియో షూట్ చేశాను. మీరందరూ కూడా చూసి సంతోషిస్తారు అని కోరుకుంటూ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అబ్బా. తనని కూడా మీరు బ్లెస్ చేయండి. ఇంకా తనని స్కూల్లో దింపేసిన తర్వాత నేనైతే వస్తున్నాను, కానీ లోపల ఎక్కడో ఫీలింగ్ ఏడుస్తుందో ఏమోనని, కానీ తప్పదు ఫీల్ అయ్యాను.
నేను వాళ్ళ అక్క వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా అలానే.
మనం అలా ఉండకూడదని నాకు నేను నచ్చ చెప్పుకొని ఇలా అయితే ఇంటికి తిరిగి వస్తున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్.